ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, నా నుదుట ఉన్న ఈ రోజా పువ్వుని తాకు. ఈ రోజా పువ్వుని తాకిన నీకు ఈరోజు నీకు రాబోయేటువంటి అదృష్టం గురించి వివరిస్తాను, తాకు బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. నా నుదుటిన ఉన్న ఈ రోజా పువ్వును తాకు, నీ కోసం ఒక శుభవార్తను తీసుకొచ్చాను. ఈ పువ్వును తాకిన నువ్వు శుభవార్త ఏంటి అనేది పూర్తిగా విను, నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది బిడ్డ. తల్లి, సాధారణంగా నువ్వు నా దగ్గరకు వచ్చి నీకు జరగబోయే దానిని గురించి అడుగుతూ ఉంటావు. ఈరోజు నీకు ఒక అదృష్టాన్ని జరిగే విధంగా నేను చేసి ఉంచానమ్మా. ఒక్కసారి నా నుదుటిన ఉన్న రోజా పువ్వును తాకి చూడు, నీకు రాబోయేటువంటి అదృష్టం అలాగే శుభవార్త ఏంటి అనేది నీకు చెప్తాను. ఈ చెయ్యి పట్టుకోవటం లేదు, నన్ను పట్టించుకోవటం లేదు బాబా అని చెప్పి నా మీద అలిగావా తల్లి? నేనెప్పుడు కూడా నీ చెయ్యి వదిలిపెట్టిందే లేదమ్మా. నేను నీతోనే ఉంటున్నాను అనే విషయం నువ్వు తెలుసుకోలేకుండా ఉన్నావు. నీ వెంటే నా రూపం ఎప్పుడూ ఉంటుంది. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నిన్ను విజయం వైపు తీసుకెళ్లేలా నా ప్రయత్నం ఉంటుందమ్మా. నిజం కాదా తల్లి? నేను నీ వెంట ఉన్నది నిజం కాదా? నా వెంటే ఉంటే నాకు ఇన్ని బాధలు ఎందుకు బాబా అని నువ్వు అడుగుతావేమో. నేను నీతో ఉన్నంత మాత్రాన నువ్వు చేసుకున్న కర్మలన్నీ నిన్ను వదిలి వెళ్తాయా చెప్పు? భగవంతునికి కూడా కర్మలు అనుభవించక తక్క తప్పదమ్మా. నేను నీతో ఉన్నది ఎందుకో తెలుసా? నీకు కష్ట సమయం వచ్చినప్పుడు, నువ్వు కృంగిపోతున్న సమయంలో నీకు అండగా ఉన్నది, నీకు తోడుగా నిలిచింది ఈ సాయియే అని నీకు తెలుసు కదమ్మా. మరి ఎవరనుకుంటున్నావు చెప్పు? నేనే నేనే నీ దగ్గర ఉండి నిన్ను ఎల్లవేళలా రక్షించుకుంటూ కాపాడుకుంటూ వస్తున్నాను. అప్పటి నుండి నీ సంరక్షణ బాధ్యత అంతా కూడా నేనే స్వీకరించాను తల్లి. నువ్వే నన్ను సరిగా అర్థం చేసుకోకుండా నాపై నిందిస్తూ, నిందలు మోపుతూ, నన్ను దుర్భాషలాడుతూ కూర్చున్నావు. నీకు అవసరమైనటివన్నీ కూడా సమకూర్చడం లేదని నాతో అలిగి మాట్లాడకుండా ఉన్నావు తల్లి. అది ఎంత నిజమో నువ్వే ఒక్కసారి ఆలోచించుకో తల్లి. ఇంతవరకు నువ్వు ఇన్ని కష్టాలలో కూడా నిలబడి నువ్వు ధైర్యంగా నీ పని నువ్వు చేసుకోగలుగుతున్నావు అంటే అది ఏమిటో ఒక్కసారి ఆలోచించు. నీ ధైర్యం, నీ వెనక ఉన్నది ఎవరో అనేది నువ్వు ఒక్కసారి ఆలోచించాలి బిడ్డ. కష్ట సమయంలో కూడా నువ్వు ఇంతవరకు నిలబడి గట్టిగా నీ ప్రయత్నం, నీ పని అనేది నువ్వు చేసుకోగలుగుతున్నావు అంటే అది నీ ఒక్కదాని వల్లే సాధ్యము అని అనుకుంటున్నావా? నా సహాయం లేకుండానే నువ్వు చేస్తున్నావా తల్లి?
నువ్వే ఒక్కసారి ఆలోచించి చూడు, నీకే ఆ విషయం గుర్తుకు వస్తుంది. ఇంకా చెప్పాలి అంటే నీకు రోజు ఒక యుగంలా, గంట ఒక సంవత్సరంలా అలా గడిచిపోతూ ఉంది. అలాంటప్పుడు నేను నీతో ఉన్నట్టా లేనట్లా ఆలోచించి చూడు తల్లి. నేను ఇప్పుడే కనుక నీ జీవితంలో ఉన్న ఈ కర్మలన్నీ కూడా తొలగించి పారేస్తే నువ్వు మళ్ళీ మళ్ళీ కూడా వీటిని అనుభవించాల్సి ఉంటుంది. నేను అనుకుంటుంది ఏమిటో తెలుసా? ఇన్ని రోజులు నీ జీవితంలో ఉన్న చెడు కర్మలన్నింటినీ తీసేసి వాటి స్థానంలో మంచిని ప్రవేశించేలా చేద్దాము అని అనుకుంటున్నాను. నువ్వు జీవితంలో ఎంతో ఆనందంగా సంతోషంగా జీవించాలని నేను కూడా ఆశపడుతూ ఉన్నాను. ఇక నుంచి నువ్వు ఈ జీవితం అంతా కూడా ఆనందంగా జీవించాలి అని కోరుకుంటున్నాను. ఇక నుంచి నీకు ఈ చెడు కర్మలన్నీ తొలగిపోయి నువ్వు ఆనందంగా ఉండే రోజులు రాబోతున్నాయి తల్లి. ఇక నుంచి నీ కర్మలన్నీ తొలగిపోయి నీ సంతోషమైన జీవితాన్ని నువ్వు అనుభవించబోతున్నావు. సుఖంగా సంతోషంగా నీ జీ నీ కుటుంబంతో గడపబోతున్నావు. ఇక నుంచైనా నువ్వు ఆనందంగా ఉండు బిడ్డ. మంచి మంచి ఆలోచనలతో రోజు ప్రారంభిస్తూ ఉండు. నువ్వు అనుకున్నట్లే అంతా నీకు మంచే జరుగుతుందిలే. నువ్వు అనుకున్నట్లే చేస్తాను అని చెప్పాను కదా. నీకు నేను మాటిస్తున్నాను, నువ్వు నీ జీవితంలో హాయిగా సంతోషంగా గడపాలని చాలా ఆతృతగా ఆశతో ఎదురు చూస్తున్నావు. అవన్నీ కూడా నీకు నిజం చేస్తాను బిడ్డ. దీనికోసం నువ్వు ఇంతగా ఇన్ని ఆలోచనలు చేస్తూ ఉంటావు ఎందుకు తల్లి? ఇంత ఆలోచన అనేది ఎందుకు నీకు? నీకు దీని వలన కాస్తైనా ప్రయోజనం అనేది ఉంటుందా? కాదు కదా. నాపై నీకు పూర్తి నమ్మకాన్ని ఉంచమని కోరుతున్నాను. అయినప్పటికీ నువ్వు మాత్రం నాపై అసహనాన్నే పెంచుకుంటున్నావు, అసహనానికి గురవుతూ వస్తున్నావు. సమస్యలు రోజు ఉండేటివే. వాటిని నువ్వు నిద్ర లేకుండా ఆలోచించమంత మాత్రాన అవి నీకు పరిష్కారం అయిపోతాయా చెప్పు? ఆలోచనలన్నీ పక్కన పెట్టి ముందు ప్రశాంతంగా ఉండు, సుఖంగా నిద్రపో, నీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకో. చెప్పనా, నీకు ఏమి ఇవ్వాలో అని తెలిసిన భగవంతుడికి ఎలా ఇవ్వాలో కూడా తెలుసమ్మా. నీకు ఆయువు పోసినటువంటి భగవంతుడికి నీకు ఆయుష్ ఎలా ఇవ్వాలనేది కూడా తెలుసు కదా. ఓకే, కష్టం వచ్చిందని దిగాలు పడకూడదు. సంతోషంగా ఉన్నావు అని నువ్వు పొంగిపోకూడదు. దుఃఖంలో ఉన్నావు అని కృంగిపోకూడదు. సుఖం అనేది ఒకే ఒక దారిని చూపిస్తుంది. అదే పరిష్ కష్టం అనేది వంద దారులు, వంద పరిష్కారాలని చూపిస్తుంది. పరిష్కారం లేని సమస్యలను గురించి ఎప్పుడూ కూడా కృంగిపోకూడదు. ఓకే, పరిష్కారం ఉన్న సమస్యను అస్సలు విడిచిపెట్టుకోకూడదు.
నీ పరిస్థితి నాకు తెలుసు కదా. కొన్నిటి విలువ వాటిని కోల్పోయినప్పుడు తెలుస్తుంది, విలువ దొరకనప్పుడు తెలుస్తుంది. ఇక కొన్నిటి గురించి అయితే కాలం గడిచే కొద్దీ తెలుస్తుంది. ఏది నీకు అన్నం పెడుతుందో దానిని దైవంగా భావించు. ఏది నీకు నీడనిస్తుందో దానిని కోవెలుగా భావించు. ఏదైతే నీకు నిరంతరం విజయాన్ని ఇస్తుందో దాన్ని నువ్వు ఎల్లప్పుడూ కూడా పూజిస్తూ ఉండు. ఏదైతే నీకు సంతోషాన్ని కలిగిస్తుందో నిత్యము దాన్ని నువ్వు ప్రార్థిస్తూ ఉండు. తప్పకుండా నువ్వు గెలుస్తావు. నువ్వు ఏదైతే పనిలో చేస్తూ దానిలో అభివృద్ధి సాగించాలి అని అనుకుంటున్నావో తప్పకుండా నువ్వు అభివృద్ధి సాధిస్తావు. నువ్వు చేసే మంచి పనులే నాకు ఆశీర్వాదాలు. నువ్వు ఎప్పుడూ కూడా పిలిస్తే మీ వెంటే ఉండి నీ కోరికలన్నీ తీరుస్తాను. మీ పనులు ఏవైతే మీరు మొక్కుకుని ఉన్నారో వాటన్నింటినీ నెరవేరుస్తాను. ఎప్పుడూ నీ నుండి కోరుకునేది స్వచ్ఛమైన ప్రేమను మాత్రమే తల్లి. మీ నుండి నేను కోరుకునే ఒకే ఒక్క వస్తువు అది మీ నుంచి నా మీద ప్రేమను మాత్రమే. తప్పకుండా నమ్మకంతో ఉండండి, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.